విశ్రాంత ఉద్యోగుల అరగోస. రాష్ట్రంలో రిటైర్మెంట్ ప్రయోజనాలు సొమ్ములందక ఇక్కట్లు. 2024 మార్చి తర్వాత 7,995 మంది పదవీ విరమణ. ఒక్కొక్కరికి సగటున రావాల్సిన మొత్తం 60 నుంచి 70 లక్షలు. జీపీఎస్, గ్రాట్యుటీ, ఎల్ఐసి కమ్యూటేషన్ బిల్లులన్నీ పెండింగ్. గ్రాట్యుటీ తప్ప మిగతా సొమ్ము ఉద్యోగులు దాచుకున్నవే. వారి సొమ్ము వారికి ఇవ్వడానికే ఇబ్బందులు పెడుతున్న వైనం. కమిషన్లు ఇచ్చేవారికి పైరవీల బిల్లులు ఆమోదం. అందరికీ చెల్లించాలంటే 5,000 కోట్లు అవసరం. ప్రభుత్వ ఉద్యోగి సగటున 30 ఏళ్ల పాటు విధులు నిర్వహిస్తారు. పదవీ విరమణ చేసిన తర్వాత శేష జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని కోరుకుంటారు. ఉద్యోగం చేసినంత కాలం తాను దాచుకున్న జీపీఎస్, టీజీఎల్ఐ, అర్జిత సెలవుల సొమ్ములు అందుతాయని, ప్రభుత్వం నుంచి గ్రాట్యుటీ లభిస్తుందని ఆశిస్తారు. పిల్లల చదువులు, పెళ్లిళ్ళు, సొంతింటి నిర్మాణం, చేసిన అప్పులు తీర్చడం, ఇలా ఎన్నో ప్రణాళికలు వేసుకొని ఉంటారు. కానీ సర్కారు మాత్రం వారి ఆశలను అడియాశలు చేస్తుంది. విశ్రాంత ఉద్యోగులకు అందించాల్సిన ఆర్థిక ప్రయోజనాలను ఇవ్వకుండా కార్యాలయాల చుట్టూ తిప్పుతోంది. 61 ఏళ్ల పైబడి నడవడానికి ఇబ్బంది పడేవారు, పక్షవాతం, ఇతర వ్యాధులతో బాధపడేవారు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. సొమ్ములందక విశ్రాంత ఉద్యోగులు గోసపడుతున్నారు. తమ డబ్బు తమకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. ఉద్యోగ పదవీవిరమణ చేసిన రోజే ఆయనకు ఇవ్వాల్సిన అన్ని రకాల ఆర్థిక ప్రయోజనాలను అందించింది. శాలువాలతో సత్కరించి ఇంటి వరకు ప్రభుత్వ వాహనాల్లో దింపి రావాలంటూ గత కేసీఆర్ ప్రభుత్వం ఆదేశించింది. కానీ అప్పటి నుంచి ఈ విధానం అమలు కావడం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పరిస్థితులలో మార్పు లేదు. రిటైర్ అయిన ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల బిల్లులు నెల నెల గడుస్తున్నా కూడా చెల్లించడం లేదు. వీటన్నింటినీ క్లియర్ చేయాలంటే దాదాపు 5,000 కోట్లకు పైగానే అవసరమవుతాయని అంచనా. బిల్లులు క్లియర్ కాకపోవడంతో కొందరు కోర్టులను ఆశ్రయిస్తున్నారు. ఒక్కో రిటైర్ ఉద్యోగికి 60 నుంచి 70 లక్షలు రావాలి. సాధారణంగా ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత ప్రభుత్వం తన సొంత ఖజానా నుంచి ఇచ్చే పెద్దగా ఏమీ ఉండదు. ఉద్యోగి తన పదవీ కాలంలో దాచుకున్న సొమ్మునే చెల్లించాల్సి ఉంటుంది. ఇలా ఒక్కో ఉద్యోగికి జీపీఎఫ్, టీజీఎల్ఐసి, కమ్యూటేషన్, గ్రాట్యుటీ, అర్జిత సెలవులను సరెండర్ చేయడం వంటి వాటి అన్నింటినీ కూడా 60 నుంచి 70 లక్షల వరకు వస్తూ ఉంటాయి. అలాగే ఒక్కో ఉద్యోగికి జీపీఎఫ్ కింద సగటున 8 నుంచి 10 లక్షల వరకు అందుతుంది. ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత కమ్యూటేషన్ కింద 40% వరకు పెన్షన్ను ప్రభుత్వానికి అమ్ముకునే వెసులుబాటు ఉంటుంది. మిగతా 60% పెన్షన్ రూపంలో ప్రతి నెల అందుతుంది. తాను అమ్ముకున్న 40% పెన్షన్ తాలూకు సొమ్మును ఒకేసారి ప్రభుత్వం అడ్వాన్స్గా చెల్లించాల్సి ఉంటుంది. ఈ లెక్కన ఉద్యోగికి రిటైర్ అయిన వెంటనే దాదాపు 15 లక్షల వరకు అందుతుంది. తెలంగాణ ప్రభుత్వం బీమా కింద ఉద్యోగి మూల వేతనం నుంచి కనీసం 6% లేదంటే అంతకంటే ఎక్కువ శాతం మేర ప్రీమియం కట్ అవుతుంది. రిటైర్డ్ అయిన తర్వాత ఎల్ఐసి కింద జమ అయిన సొమ్మును ఉద్యోగికి ఇచ్చేయాలి. దీని కింద 6 లక్షల వరకు అందుతుంది.
ఉద్యోగి 300 వరకు అర్జిత సెలవులను నిల్వ చేసి పెట్టుకోవచ్చు. వీటిని రిటైర్ అయిన తర్వాత ప్రభుత్వానికి అప్పగిస్తారు. ఈఎల్లను సంబంధించి ఒక్కో ఉద్యోగికి 12 నుంచి 15 లక్షల వరకు సొమ్ము అందుతుంది. ప్రభుత్వం తన సొంత ఖజానా నుంచి 16 లక్షల గ్రాట్యుటీ ఇవ్వాలి. ఇలా అన్ని రకాల ఆర్థిక ప్రయోజనాల కింద ఒక్కో ఉద్యోగికి 60 నుంచి 70 లక్షల వరకు సొమ్మును ప్రభుత్వం వెంటనే అందించాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం 2021లో ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును 58 నుంచి 61 ఏళ్లకు పెంచింది. దాంతో 2024 మార్చి 31 వరకు రిటైర్మెంట్లు లేవు. ఆ తర్వాత ప్రారంభమయ్యాయి. 2024లోనే 7,995 మంది రిటైర్ అయ్యారు. ఈ సంవత్సరం 9,630 మంది, 2026లో 9,700 మంది, 2027లో 9,400 మంది, 2028లో 7,000 మంది పదవీ విరమణ చేయనున్నారు. 2024 మార్చి 31న ఆ తర్వాత ఏప్రిల్ నుంచి రిటైర్ అవుతున్న వారికి ప్రభుత్వం సొమ్ములు చెల్లించడం లేదు. వీరందరి బిల్లులు క్లియర్ చేయాలంటే దాదాపు 5,000 కోట్ల వరకు అవసరమవుతాయని అంచనా వేస్తున్నారు. కమిషన్లు ఇచ్చేవారికే చెల్లింపులు. కమిషన్లు ఇచ్చిన వారు ఫైరవీలు చేసుకునేవారే బిల్లులను మాత్రం చెల్లిస్తున్నారని, ఫైరవీలు చేయని వారివి పెండింగ్లో పెడుతున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. ఇటీవల వరంగల్ జిల్లాకు చెందిన ఓ రిటైర్డ్ ఉపాధ్యాయుడు తన బిల్లుల క్లియరెన్స్ కోసం ఆర్థిక శాఖకు 50,000 సమర్పించుకున్నాడని డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ నాయకుడు తెలిపారు. కొంతమంది బిల్లు మొత్తం సొమ్ములో 6 నుంచి 10% వరకు కమిషన్లు ముట్టజెప్పాల్సి వస్తుందని నేతలు ఆరోపిస్తున్నారు. సాధారణంగా డీడీఓలు బిల్లులు చేసి పంపగానే ట్రెజరీల నుంచి టోకెన్లు జనరేట్ అవుతాయి. ఈ టోకెన్లు సీరియల్ నెంబర్ల వారీగా బిల్లులను పరిష్కరించాలి. కానీ ఫైర్వీలు చేసుకునేవారు, కమిషన్లు ఇచ్చేవారి బిల్లులు చివరిగా ఉన్న క్లియర్ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా రిటైర్డ్ అయిన ఉద్యోగుల బిల్లులపై దృష్టి పెట్టాలని నేతలు కోరుతున్నారు.